కావాలి నీకేం కావాలి?
స్టార్ట్ చేసిర్రు.
Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? అయితే మంచిగా ఉన్నా.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అదే ఫ్రెండ్స్, మేము మంచిగా జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, మాని అయితే రీజన్ లేకుండా ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు ఏడుస్తుందో తెలియదు.
సాక్షులు కూడా తీయలే.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏంటిది? మొన్ననే పన్నీర్ బిర్యానీ చేసిన కదా, మొన్న చేసిన కదా పన్నీర్ బిర్యానీ. ఆహా, ఊక బిర్యానీ తింటారా ఇక? ఏంటిదని ఏంటిది కావాలి?
నాకు కావాలి ఎగ్ బిర్యానీ.
ఎగ్ బిర్యానీ లేదు, ఏం లేదు. ఇప్పుడే వచ్చినావు కదా, డ్రెస్ చేంజ్ చేసుకోవా?
చేసుకోను. నాకు ఎగ్ బిర్యానీ కావాలి. నాకు ఎగ్ బిర్యానీ కావాలి.
ఊగా బిర్యానీ తినొద్దు. లే లే, డ్రెస్ చేంజ్ చేసుకోపో.
ఎందుకు నీకు? ఎందుకు ఎందుకు కొడుతున్నా కొడుతున్నా ఎందుకు?
లే, ఇప్పుడే వచ్చినావు కదా, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కదా. లే లేమ్మా, లే లే లే. పన్నీర్ బిర్యానీ అంటే
ఎగ్ బిర్యానీ కోసం ఏడుస్తున్నా అని
పన్నీర్ బిర్యానీ అంటే పన్నీర్ బిర్యానీ చేసిన మొన్న, ఆమె పోలలు అంటే పోలలు చేసిన మొన్న, జ్యూసులు అంటే జ్యూసులు చేసిన ఇప్పుడు, గర్జలు అడిగితే గర్జలు చేసిన.
డాడీ గర్జలు అడుగుతా గర్జలు చేసినావు.
ఇక రోజొక్క ఐటమ్ అడుగుతారా? ఇక ఎడుగా చేస్తున్నా అనేసి
గర్జలు ఎప్పుడు చేసిందిరా? గర్జలు ఎప్పుడు చేసినా?
చేయలే చేయాలి అమ్మ, మంచిగా తిని ఇప్పుడు చేయాలి అంటారా?
గర్జలు చేయలేదా నీకు? అదే గర్జలు ఎప్పుడు చేసిండ్రంట.
అదే honey నీకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఎగ్ బిర్యానీ చేసింది. మా ఆయన అయితే కిందికి మెట్ల మీకు వచ్చి వచ్చేటప్పుడు ఓ మంచి వాసన వస్తుంది అక్క, పక్క ఎగ్ బిర్యానీ పక్క ఎగ్ బిర్యానీ అంట.
నువ్వు అడిగినాక ఇంకా చేయకపోవడమా చేయకపోవడమా? లే
నాకు అదే వీడియో స్టార్ట్ చేసినట్టు ఏదో తేడా ఒకటి, అందుకని కిచెన్ రూమ్లో పోయి చూస్తే ఉంది.
అంటే అనుకోకుండా తీసిండు. ఇప్పుడే ఇప్పుడే గ్యాస్ బంద్ చేసిన.
అబ్బా ఎగ్ బిర్యానీ ఇది పాల
సో ఫ్రెండ్స్, పిల్లలు అయితే మొన్న నుంచి ఇక మా ఆయన అయితే ఎగ్ బిర్యానీ ఎగ్ బిర్యానీ అంటుంది. నిన్న మండే అనేసి నిన్న చేయలేదు. సో ఈరోజు అయితే ఇక ఆమె కోసం అయితే ఎగ్ బిర్యానీ చేసిన.
ముఖం వెలిగిపోతుంది. ఇది చూడని
పొద్దున చేంజ్ చేసుకొని లే, ఇప్పుడే ఇప్పుడే అయిపోయింది బంద్ చేసిన. ఎప్పుడు ఎప్పుడో స్టార్ట్ చేసిన, మళ్ళీ మీరు వస్తారు, మీరు వచ్చే వరకు కావాలనేసి.
ఇంకేం తెప్పించిన అంతేనా? నేను ఇప్పుడు బనానా మిల్క్ షేక్ చేసుకుంటా.
ఎందుకు అట్లా కొడుతున్నావు? పో ఇగో డ్రెస్ చేంజ్ చేసుకోర్రి, మొహాలు కడుక్కోర్రి, మంచిగా ఫ్రెష్ అప్ కాండి, తినండి.
Banana milk shake.
సెవెన్ థర్టీ వరకు అలా అక్కడ ఉండమని బిగ్ బాస్ వీడియో ఉందంట, వెళ్ళాలి, సరేనా?
ఆహా
బిగ్ బాస్ వీడియో వచ్చినాక
పో. మీ అబ్బాయి
నేను ఇప్పుడే చేసుకుంటా.
ఇప్పుడు వద్దు.
ఇప్పుడు టైం ఉండదు, తినేసి వెళ్ళు, వచ్చినాక వేసుకుని తాగుదు.
నేను చేసుకుంటా. నేను తిని ఇప్పుడు నేను నేను మళ్ళీ వచ్చినాక తింటా.
అది చేయలే కాదు.
ఎవరన్నా చూస్తే ఏమనుకుంట్లే, రోజు బిర్యానీలే అడుగుతుర్రు.
ఇదిగో
ఇంకా లాస్ట్ అయిపోయింది ఇక.
నాకు చికెన్ బిర్యానీ కావాలా, మటన్ బిర్యానీ కావాలి?
పన్నీర్ బిర్యానీ అయిపోయింది, ఎగ్ బిర్యానీ అయిపోయింది, ఇంకా చికెన్ బిర్యానీ కావాలంటే మటన్ బిర్యానీ కావాలట. మటన్ బిర్యానీ నేనైతే ఎప్పుడు చేయలేను.
స్మెల్ బాగా వస్తుంది మమ్మీ. కిందికి అనుకుంటూ వచ్చిన అంటే మస్తు కూర వండుతున్నట్టు మంచి కూర అనుకుంటూ వస్తున్నా.
పొరిగా మొహం కడుక్కో, డ్రెస్ చేంజ్ చేసుకో.
పారి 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 పారి
మొహం కాదు బ్యాగ్. అబ్బో అబ్బో అబ్బో
నాకు పట్టుకున్నా.
మమ్మీ కడుపు కేసి వస్తున్నాను.
Thanks thanks. Oh dress change చేసుకోపా.
ఏయ్ ఏయ్ ఎందుకు కొడుతున్నావు? అయ్యో ఎందుకట్లా కొడుతున్నావు? ఏ కొట్టకు, సౌండ్ వస్తుంది.
ఆగుతలేదా? వస్తున్నా కదా,
అరే కొట్టకంటే
దాంట్లో వేసుకొస్తా పోనాడు.
నాకు ఫ్లవర్ ప్లేట్లో పెట్టు, ఫ్లవర్ ప్లేట్ ప్లేట్ నాకు
పట్టుకో. సరే పట్టుకోలే, అది తీసుకొస్తా. ఇది దీంట్లో వేసి రెండు
ఇలా
తీసుకురా.
పట్టుకో.
మా ఆయనకైతే అవుతూనే అవుతలేదు.
అదే కదా, ప్లేట్ కొట్టొద్దు.
కొట్టొద్దా? honey ప్లేట్లు కొట్టొద్దంట. బాబా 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 బాబా. మన honey కోసం బిర్యానీ చేసినామా? నా కోసం
నీకేం కావాలి?
చేసి పెడతామా? చాలా కష్టమైంది, చాలా కష్టమైంది, కష్టమైంది.
ఏంటిదో ఏంటిది చెప్పు, ఏంటిదో కష్టమా చే చేయనికి వస్తుందా ఈజీ అని చెప్తాను నీకు.
ఏం లేదు.
మటన్ బిర్యానీ
మటన్
ఎగ్ బిర్యానీ అని ఎగ్ వద్దంటావేంది?
అంతే.
మా హానికైతే ఇట్లా బిర్యానీలు అవి ఇవి అంటే ఫుల్ ఇష్టం ఫ్రెండ్స్.
మొక్కం తెల్లగా.
ఇక
అమ్మా మేము ఇప్పుడు వీడియోకి పోతాం ఫ్రెండ్స్, తినేసి
బిర్యానీ
తీసుకో. ఇది చూడు, ఇది చూడని
ఎగ్ వేస్తా పట్టు,
నాకు ఎగ్గొద్దు.
మమ్మీ అని ఇటు చూడురి, ఇది చూడురి మమ్మీ, ఇట్లా పట్టుకో
నువ్వు తినకపోతే అక్క తింటుంది.
వీళ్ళంతా ఆల్రెడీ ఒక ఎగ్.
మమ్మీ, అట్లనే పట్టుకో. అరే ఇది చూడని
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్, మేమైతే బిర్యానీ తింటున్నాం.
మా అమ్మ అయితే ఎప్పటి నుంచో సరే వచ్చేసరికి చేసేటింది. Thank you, I'm so happy.
తిను తిను. ఇట్లాంటివి అయితే మంచిగా కడుపు నిండా తింటుంది, మంచిగా తింటుంది ఫ్రెండ్స్. ఇక వేరే నచ్చని కూరలు చేసి అస్సలు తినదు. ఇక పప్పు ఒకటి, బిర్యానీలు ఒకటి, ఇవైతే బాగా ఇష్టంగా తింటుంది మా నాన్న అయితే. ఈ మధ్యలో అస్సలు సరిగా తింటలేదు అన్నం అనేసి ఆమెకు నచ్చినవి చేస్తున్నాం చెప్పింది ఇక. కానీ ఊగా తినొద్దు ఇక, మసాలా ఫుడ్లు అయిపోయినాయి చాలు
Super.
ఏంది మమ్మీ నాకు
ఇక. ఫ్రెండ్స్ పిల్లలు అయితే వస్తున్నట్టు, నేను స్పెట్స్ పెట్టుకున్నా కదా, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారేమో చూద్దాం. ఇంకా వాళ్ళు వీడియో పోయారు, నేను స్పెట్.
నమస్కారం టీచర్ అమ్మ,
నమస్కారం టీచర్
నమస్కారం నమస్కారం నమస్కారం.
టీచర్ చూడు ఫ్రెండ్స్, మమ్మీ అయితే ఫస్ట్ టైం స్పెట్స్ అయితే పెట్టుకుంది.
పిల్లలైతే వీడియోకి పోయారు, ఇప్పుడే వచ్చిర్రు బిగ్ బాస్ వీడియో తీసి అయితే. మేమైతే ఇక పిల్లలు అటు పోగానే మేమైతే స్పెట్స్ దగ్గర పోయినాము, స్పెట్స్ అయితే తెచ్చుకున్నాయి. ఇంకా అంత కొత్తగా వింతగా ఎట్లనే అనిపిస్తుంది అంతా.
జోక్
జగన్న
అంటే పెట్టుకోలేదు కదా అట్లా మంచిగా ఉందా?
బాగున్నావు, మంచిగా సెట్ కాదు
సెట్ అయినా నాకు?
బాగానే
ఫ్రెండ్. మా మమ్మీకి ఎట్లనో కామెంట్ చేయండి స్పెట్స్.
నాకైతే వెరైటీ అనిపిస్తుంది, కొత్త కొత్తగా అనిపిస్తుంది. నాకైతే అసలు స్పెట్స్ పెట్టుకోవడం నచ్చలేదు. అంటే మొహం మీద ఏదో పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఏదైనా పని చేద్దామన్నా ఏదైనా చూద్దామన్నా వెరైటీ వెరైటీగా అనిపిస్తుంది అసలు. అయితే ఇల్లు అయితే ఈ బండలు ఇట్లా దగ్గరికి ఇట్లా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే అంటే అలవాటు లేదా, టూ త్రీ డేస్ అయితే కంపల్సరీ కొంచెం ఇబ్బంది అవుతుంది పెట్టుకోవడానికి.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే మిల్క్ షేక్ తీసుకో, బనానా మిల్క్.
Ammulu నీ సేమ్
Ammulu కంటే కొంచెం నాకు ఎక్కువ ఉంది.
చాలా పెద్ద ఉన్న మమ్మీ, మమ్మీకి ఎక్కువ సైజ్ ఉంది.
అంటే సైజ్ సైజ్ అంటున్నావా
ఒకసారి
సైజు.
స్పెట్స్ అంటున్నావా?
ఒకసారి
నీకు ఆయన మా ఆయన కంటే షార్ప్ ఉంటాయి ఫ్రెండ్స్, మా ఇద్దరే పోయినాయి.
నా అన్నీ నువ్వు పెట్టుకోకే అమ్మ.
నా కళ్ళైతే షార్ప్.
ఇదే
ఇప్పుడైతే మంచి స్పష్టంగా కనబడుతున్నాయి క్యాలెండర్ ఇట్లా.
మమ్మీ ఎట్లా మేనేజ్ చేసిందో ఏమో.
నాకైతే ఆ క్యాలెండర్ ఇట్లా కనిపించకపోయేది ఇంతకు ముందుకు.
నాకు అనిపిస్తుంది,
మంచి కూడా
నాకు మంచి
దూరంకి కొంచెం దూరం ఉంటే మనుషులు ఇట్లా కనిపించకపో, ఏదో అట్లా మేనేజ్ చేసుకుంటూ వచ్చినా కానీ ఇక ఇప్పుడైతే పెట్టుకోవాలి.
నాకు మంచి
పోయి చేసుకోపోండి ఇక బనానా షేక్, ఇక మిల్క్ షేక్ బనానా షేక్ అన్నీ చేసుకోపోండి ఇక.
బనానా మిల్క్ షేక్
పో ఇక ఆడ మిల్క్ ఉన్నాయి బనానా ఉన్నాయి, షేక్ షేక్ చేసి రా ఇక. ఫ్రెండ్స్ చూడంటే బనానా మిల్క్ షేక్ చేస్తుంది అంట మామూలు.
మిల్క్ షేక్ మిల్క్ షేక్ చేయాలి, మిల్క్ షేక్.
బనానా మిల్క్ షేకా
అన్ని షేక్ అన్ని
Ammulu? అమ్ముగా ఇప్పుడు జ్యూస్ ఏమైనా తాగబోతే ఏందిరా?
చేయలేరా?
అయిపోయిందా? ఏ గ్లాస్ పట్టుకొని రెడీగా ఉండదు చూడు, ఇలా ఇలా పోయాలి బనానా షేక్. ఉరికొస్తుందా? ఉరికొస్తుంది చూడగా. నీకేం కావాలి
ఇట్లా చెయ్యొద్దు, ఇంకా స్మూత్గా చేయాలి.
అంటే స్మూత్గా అంటే జర్రా.
నువ్వు చేసిన వంకర పెట్టక Ammulu.
ఆహా స్మూత్గా అంటే ఎట్లుంటుందిరా?
ఇంకా చేసే మిక్సీ పెట్టాలి.
ఆహా
ఇంకా వాటమ్మా.
నాకే నాకే కొంచెం.
అన్నీ ఫెయిల్ అవుతున్నాయి, బయట చేసినట్టు వస్తుంది.
ఆగాగులే లే సా కొంచెం పోయి నాకు
పర్లేదు మంచిగా.
పరాని బాగున్నారా? మానికి మీసాలు వచ్చినాయి. మొన్న మీసాల పిల్ల అని వీడియో చేసింది, షార్ట్ చేసింది, ఇప్పుడు మీసాలు వచ్చినాయి. బనానా బాగానే ఉంది.